హాయ్ అమ్మా, ఏం చేస్తున్నావు ఇవాళ?
మటన్ పులావ్ చేస్తున్నాను కుక్కర్లో. సో ముందుగా రెండు మూడు సార్లు వాష్ చేసి కడిగి పెట్టుకున్నటువంటి మటన్ దాదాపు ఒక హాఫ్ కేజీ. ఇది ఇక్కడ మనం వన్ ఎల్బీ తీసుకున్నాను అనమాట, అంటే ఇది ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఓకే, సో ముందుగా మటన్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పసుపు వేసుకోవాలి, కాస్త ఉప్పు వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. టూ స్పూన్స్ దాకా కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ దాకా కర్డ్ వేసుకుందాం. ఇంట్లో తయారు చేసి పెట్టిన biryani మసాలా. ఓకే, ఏ biryani మసాలా అయినా వాడుకోవచ్చు. నేను మాత్రం దీన్ని ఒక అర చెంచా వరకు biryani మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టాను. ఇది వేయించి చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర పొడి కూడా ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. కంప్లీట్గా ఒక స్పూన్ ధనియా పౌడర్ పడుతుంది. కంప్లీట్గా అరచెక్క వేసాను. అదే మన కిలో తీసుకున్నాం అనుకో, కంప్లీట్గా ఒక లెమన్ వేసుకోవచ్చు. ఈ మటన్ని half an hour to one hour marination చేసుకోవాలి. రైస్ వచ్చేసి ఒక వన్ అవర్ అన్న బాస్మతి రైస్ అనేది నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. నేను ఒక రెండు గ్లాసులు బాస్మతి రైస్ ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకుంటాను. కుక్కర్లో మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్తో పాటు గీ కూడా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకుంటే ఒక టూ స్పూన్స్ అంతా గీ వేసుకోవాలి. వీటిలో మనము ఈ biryani మసాలాలను వేసుకోవాలి. ఒక ఐదారు లవంగాలు, రెండించు దాల్చిన చెక్క, బడి ఇలాచి, నల్ల ఇలాచి అంటారు, ఒక రెండు నార్మల్ ఇలాచి, ఓకే, మరాఠీ మొగ్గ, ఒక స్టార్ ఎనైస్, ఒక వన్ టేబుల్ స్పూన్ అన్ని మిరియాలు, అలాగే జాజి పువ్వు, స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు biryani ఆకు కూడా వేసుకుంటాం. షాజీరా ఎప్పుడు వేయాలో నీకు చూపిస్తాను. ఓకేనా? అన్ని మసాలాలు వేసేసుకుంటున్నాం. ఓకే, రెండు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసేస్తున్నాం. ఓకే, షాజీరా వేసేస్తున్నాం. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్కి వచ్చింది కదా. ఈ టైంలో నేను ఆల్రెడీ మ్యారినేషన్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు నేను దీనికి యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఏం విజిల్స్ పెట్టట్లేదు మనము. ఇప్పుడు త్రీ మినిట్స్ తర్వాత మనం కుక్కర్ మూత తీసేసుకొని దీంట్లో కాస్త పుదీనా, అలాగే కాస్త కొత్తిమీర దీన్ని మనం యాడ్ చేసేసుకుందాం. వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో నేను ఒక గ్లాస్ దాకా వాటర్ పోస్తున్నాను. మనం బియ్యం వేసుకున్నప్పుడు ఈ వాటర్ చూసుకొని మైనస్ చేసుకుందాం. ఆ క్వాంటిటీ ఎలా తీసుకోవాలో నేను మళ్ళీ చెప్తాను. సో ఇప్పుడు ఈ వన్ గ్లాస్ ఏదైతే ఉందో ఇది మనం ఈ మటన్ ఉడకడానికి వేస్తున్నాము. దాదాపు ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టుకుందాము. సో that mutton ఉడుకుతుంది. ఐదు ఆరు విజిల్స్ అనడం కంటే కూడా మటన్ అనేది ప్రాపర్గా కుక్ అవడం అనేది ఇంపార్టెంట్. అంటే రైస్ యాడ్ చేస్తున్నాము. అంటే హాఫ్ ఎక్కువ వేసుకోవాలి. సో మొత్తం త్రీ గ్లాసెస్ వేయాలి. అయితే ఆల్రెడీ మనం ఒక గ్లాస్ వరకు మనం ముందుగానే వేసుకున్నాం కాబట్టి మటన్ ఉడికేటప్పుడు ఇప్పుడు రెండు గ్లాసులు వేస్తే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఆ రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. మిగతా పుదీనా, కొత్తిమీరని, ఓకే, దాంతోపాటు ఈ రైస్కి తగ్గ క్వాంటిటీలో మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందాక కర్రీలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఇందులో కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పైన కాస్త నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఓన్లీ వన్ విజిల్ వచ్చే వరకు పెట్టుకుంటే మనకి biryani రెడీ అయిపోతుంది. రైస్ కూడా చాలా పొడి పొడిగా మంచిగా వచ్చింది. ముక్క కూడా మనకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది.
Wow, thank you so much అమ్మా. మీకు ఈ మటన్ పులావ్ రెసిపీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Bye everyone.